దయించి దాని మీద పునరాలోచన చేయాలి. అధికారుల జోక్యం తగ్గించాలి. ఏదైతే గత పూర్వ విధానంలో ఎవరికి అవసరం ఉంటే వాడు వెళ్ళి ఇసుక తెచ్చుకునేటటువంటి విధానం ఉండేదో అదే విధానంతో మనం వదిలేసినట్టయితే పై ప్రాంతాలు పై రాష్ట్రాలకు పోకుండా నిరోధించగలిగి ఫ్రీగా వాళ్ళే వెళ్ళి తెచ్చుకునేలాగా, వాళ్ళే తవ్వుకునేలాగా, వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేసుకునేలాగా చేసినట్టయితే ఇసుక వల్ల మనకు మంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అన్నది నా ఆలోచన. దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి వినయపూర్వకంగా కోరుకుంటూ, ఇక మట్టి జే ట్యాక్స్
ఇంకొద్దు సార్. సార్ దయచేసి కూర్చోండి, ఇంకా లాభం లేదు. లేదు లేదు, I have to use my discretion. I'm sorry, I'm sorry, I'm sorry sir. Reddappa గారు మాధవి స్టార్ట్ చేయమ్మా. మీరు సీనియర్ మోస్ట్ సభ్యులు సార్. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా? ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా?
5 minutes crisp.
ఏంటి ఇది? కూర్చోండి సార్. మీరు ఒకటి చెప్తారు, మీరు ఒకటి చెప్తారు, ఏం చేయాలి?
ఇవాళ మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఆ ట్యాక్స్ వసూలు చేయడం వల్ల కనీసం ఇల్లు కట్టుకునేటటువంటి
ధన్యవాదాలు అధ్యక్ష, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.
కనీసం మీరు ఆ అవకాశం వాళ్ళకే ఉచితంగా కొనుక్కునేటటువంటి అవకాశం కల్పించమని చెప్పేసి వేడుకుంటూ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ప్రత్యేకంగా మన్నించమని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు నమో వెంకటేశాయ.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఈ బడ్జెట్ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు. వెనకబడిన ప్రాంతం రాయలసీమ ప్రాంతం, అది కడప నియోజకవర్గం నుంచి వచ్చాను.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు కడప అంటే చారిత్రాత్మకంగా వెనకబడి.
ఈ బడ్జెట్ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు వెంకటేశ్వర స్వామి తొలి గడప కడప నుంచి వచ్చాను.
కట్ చేయాలి
విపరీతమైన మినరల్ రిసోర్సెస్ ఉన్న ప్రాంతం నుంచి వచ్చాను. కానీ మా నియోజకవర్గానికి మంచినీళ్ళు లేని పరిస్థితిలో మేము చాలా కొట్టుమిట్టాడుతూ ఉన్నాము. దాదాపు బ్రిటిషర్స్ కాలంలోనే మాకు ఎయిర్పోర్ట్ ఉంది, ఎయిర్ బేస్ ఉంది. అప్పుడే డెవలప్ అయిన కడప నియోజకవర్గానికి ఈరోజు పరిస్థితి ఏంటంటే,
మాధవి గారు, ఇది బడ్జెట్ మీద డిస్కషను.
చెప్తాను అట్లే వస్తాను,
మీ సమస్యకి మళ్ళీ టైం దొరుకుతుంది, మీ నీటి సమస్యకి
కొంచెం చెప్పండి అధ్యక్ష.
కొంచెం చెప్పండి.
ఈరోజు దాదాపు 164 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణమున్న కడపలో దాదాపు ఈరోజు 5 లక్షల జనాభా ఉంది.
1971లో 23,000 జనాభా ఉన్న ప్రాంతము ఈరోజు 5 లక్షలుగా జనాభా తయారైంది. కానీ ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చాలా విభాగాలకు కేటాయించినారు. అందులో భాగంగా ఈరోజు మా ప్రాంతం నుంచి మాకున్న ప్రధాన సమస్యను ఈరోజు సభ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈరోజు మీకు అవకాశం అడగడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మాకు వాటర్ రిసోర్సెస్ గురించి చూస్తే రెండే రెండు water resources, Penna river, Bugganka. Bugganka almost అది ఫంక్షనింగ్లో లేదు. పెన్నా రిసోర్సెస్ వస్తే, పెన్నా రివర్కి వస్తే రెండే రెండు Gandi water works, Lingampalli water works నుంచి మాకు నీళ్ళు వస్తున్నాయి. దాదాపు కరువు పీడిత ప్రాంతం వల్ల దాదాపు ఏ డివిజన్లో కూడా 3 నుంచి 4 రోజులకు గాను ఒక్కసారి నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో కడప నియోజకవర్గం నడుస్తూ ఉంది. దాదాపు 20% గృహాలకు ఇంకా మంచినీళ్ళ కనెక్షన్ లేదు. మేము కార్పొరేషను దాదాపు 20 సంవత్సరాలు కార్పొరేషన్గా ఏర్పడి 20 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, 10 సంవత్సరాలు వైసీపీ పార్టీ, కార్పొరేషను అక్కడున్న శాసనసభ పక్షగా వాళ్లే ఉంటూ గవర్నమెంట్లో లాస్ట్ 5 సంవత్సరాల నుంచి అదే పార్టీ ఉన్నా కూడా పూర్తి నిర్లక్ష్యానికి గురైంది. ఈరోజు ఈ యొక్క సమస్యను మీ ద్వారా ప్రభుత్వ దృష్టికి, మిగతా సభ్యుల దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కార్పొరేషన్ అని చెప్పుకోవడమే కానీ కార్పొరేషన్లో మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితిగా కడప నియోజకవర్గము ఈరోజు ఉంది. ఈరోజు దాదాపు 95%
రామానాయుడు గారు, రామానాయుడు గారు, ఆవిడ సమస్య వినండి సార్ కొంచెం.
అవును అన్నా వినండి అన్నా, 95% ప్రజలు ఇంకా తాగడానికి మంచినీళ్ళు కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారు.
చెప్తారు మరి.
ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే వాటర్ ప్లాంట్ల నుంచి వచ్చిన రిమైనింగ్ వాటర్ని కూడా పట్టుకొని పోయి గృహ అవసరాలకు వాడుకునే పరిస్థితిలో కడప నియోజకవర్గం ఉంది. కార్పొరేషన్కి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లేదు. మనకు ఎన్నో కార్పొరేషన్స్ ఉన్నాయి. అత్యంత హీన స్థితిలో ఉన్న కార్పొరేషను ఈ కడప నియోజకవర్గం యొక్క కార్పొరేషను. దాదాపు వందల సంఖ్యలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టుకొని వ్యాపారస్తులు నీళ్ళు అమ్ముకుంటా వ్యాపారం చేసుకునే పరిస్థితి. లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ నాయకులు స్కూళ్ళని కూడా మూయించేసి దాంట్లో కూడా వాటర్ ప్లాంట్లు పెట్టుకొని నీళ్ళు అమ్ముకునే పరిస్థితులు కడప నియోజకవర్గం ఈరోజు నడుస్తూ ఉంది. దాదాపు 5 లక్షల మంది జనాభా అంటే నివేదికల ప్రకారం 135 litres water per head ఇవ్వాల్సి వస్తే 5 లక్షల మందికి దాదాపు 70 MLD water provide చేయాల్సిన పరిస్థితిలో ఉండాల్సింది. ఈరోజు 40 MLD water ఇచ్చే పరిస్థితిలోనే కడప నియోజకవర్గం ఉంది. దాదాపు 1943లో గండి వాటర్ వర్క్స్లో బ్రిటిషర్స్ వాళ్ళు అప్పుడు 10-20 వేల జనాభాకు 12 MLDలో ఒక ఇన్ఫ్లేషన్ వెల్స్ కడితే అదే ఇన్ఫ్లేషన్ వెల్స్ ఈ రోజుకు 2024 సంవత్సరంలో కూడా అదే 12 MLD inflation well ఇచ్చే వెల్నే వాడుకుంటూ కడపకు నీళ్ళు ఇచ్చుకుంటున్నాము. దాదాపు 5 నుంచి 6 రోజులకి నీళ్లు రాని పరిస్థితి. వచ్చిన నీళ్లు మురికి నీళ్లు. మురికి నీళ్ళు ఎందుకు వస్తున్నాయంటే డ్రైనేజ్ వాటర్ తీసుకెళ్లి మీ అందరికీ తెలుసు కడపలో బుగ్గంక అని ఉంటుంది, కడప నడి మధ్యలో వెళ్తూ ఉంటుంది. అందులోకి ఈ యొక్క డ్రైనేజ్ వాటర్ తీసుకెళ్ళి అదే వాటరు పెన్నాలో కలిసి అదే వాటర్ మళ్ళీ పంపు చేసుకొని మళ్ళీ మా వినియోగంకు వాడుకోవాల్సిన పరిస్థితిలో ఉంది. ఒక ఎస్టీపీ లేదు, ప్లాంట్ కట్టలేని పరిస్థితిలో ఈ కార్పొరేషన్ ఉంది, నిధుల కొరత ఉంది. డెఫినెట్గా ఈ యొక్క పాత గవర్నమెంటు అంతకుముందు సోమశిల బ్యాక్ వాటర్స్ అనే ఒక పథకాన్ని ప్రకటించినారు కాంగ్రెస్ వాళ్ళ టైంలో, అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళా తర్వాత మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 2018లో లింగంపల్లి మీద ఒక చెక్ డ్యామ్ కట్టాలని అప్పుడున్న ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారు ప్రపోజల్ చేస్తే దానికి శాంక్షన్ చేశారు ఇరిగేషన్ మినిస్టర్ గారు. అది 19లో వైసీపీ గవర్నమెంట్ రాగానే దాన్ని కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత 19 నుంచి 24వ సంవత్సరం వరకు వైసీపీ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలందరూ రకరకాల ప్రాజెక్ట్స్ తీసుకొని వచ్చారు ప్రచారంలోకి.
దానికి
అందులో భాగంగా జిఎన్ఎస్ఎస్ ఎర్ర చెరువు అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చినారు. దాంతోపాటు ఒక్క నిమిషం అన్న అయిపోయింది, 1 minute అయిపోయింది. ఆ తర్వాత మళ్ళా మైలవరం నుంచి నీళ్ళని చెప్పి అదొక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, అది లేదు. మొత్తం పైపులన్నీ తీసుకొచ్చేసి ఆ యొక్క మా కడపలో పెద్ద పెద్ద పైపులు పడి ఉన్నాయి, దాని ద్వారా నిధుల దుర్వినియోగం జరిగింది. ఇప్పుడు కడప నియోజకవర్గం నుంచి నా యొక్క ముఖ్య వినతి ఏంటంటే మాకు మంచినీళ్ళు ఇవ్వండి. టీవీలు అడగట్లేదు, ఫ్రిడ్జ్లు అడగట్లేదు, మాకు మంచినీళ్ళు కావాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. ఇదొక కడప నియోజకవర్గంలోని ప్రజలందరి బాధను ఈ సందర్భంగా ఈ యొక్క సభ దృష్టికి తీసుకొస్తూ దానికి సంబంధిత మంత్రులు, ఇరిగేషన్ మంత్రులు గారికి, అలాగనే మున్సిపల్ మంత్రులు గారికి, ముఖ్యమంత్రి గారికి ఈ విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది.
thank you.
మా కడప నియోజకవర్గం ఇద్దరు ముఖ్యమంత్రులను ఇచ్చింది. ఇద్దరి ముఖ్యమంత్రుల యొక్క నిర్లక్ష్యానికో మరి వాళ్లకు కడప అంటే చిన్న చూపో, కడప హెడ్ క్వార్టర్స్ లో మంచినీళ్ళు లేని పరిస్థితిలో కడపను తీసుకొచ్చినారంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి.
మీ కడపకు నీళ్ళు ఇప్పిద్దామమ్మా.
మా కడప నియోజకవర్గం ఒక డిప్యూటీ సీఎంని కూడా ఇచ్చింది. ఆయనకు అవగాహన రాహిత్యం వల్ల దాదాపు కడప నిర్లక్ష్యం చేసుకొని కడపలో నీళ్లు లేని పరిస్థితి, నీళ్లకు రామాని కొట్టుకునే పరిస్థితికి ఈరోజు కడపను తీసుకొచ్చారు.
శ్రావణిశ్రీ
డెఫినెట్ గా మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, సంబంధిత మినిస్టర్లు కానీ ఈ యొక్క విషయాన్ని పూర్తిగా మీరు ప్రత్యేకంగా
నెక్స్ట్ మీరు. శ్రావణిశ్రీ 3 నిమిషాల్లో ముగించమ్మా. ఆదినారాయణ రెడ్డి గారి తర్వాత ఆయనకి ఇద్దాం.
అన్న thank you అన్నయ్య అవకాశం ఇచ్చినందుకు.
Thank you. Ladies rowdies.
ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభలో మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం కల్పించినటువంటి పూజ్యులు తండ్రి సమానులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, అలాగే మా సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా 2.94 లక్షల కోట్ల బడ్జెట్ను అన్ని వర్గాల ప్రజలకు కేటాయించడం పట్ల ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకము, ఒక ధైర్యం అధ్యక్ష. ఆయన ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకుగా రాష్ట్ర ప్రజలను ఆదుకుంటున్నారు అధ్యక్ష.
అలాగే రాష్ట్ర ప్రజల కోసం పాదయాత్ర చేసి యువత భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడుతున్న లోకేష్ అన్న గారు మా లాంటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు అధ్యక్ష. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మరియు వారి ఆశల అనుగుణంగా బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి బాటలు వేసేది మన కూటమి ప్రభుత్వం అని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను అధ్యక్ష. బడ్జెట్ కేటాయింపులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరీ ముఖ్యంగా మహిళలకు పెద్దపీఠం వేస్తూ సంక్షేమానికి బడ్జెట్ కేటాయించడంలో బడుగు బలహీన వర్గాలు ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని పై ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తోంది అధ్యక్ష.
అది టైం అంటే టైం
విద్యారంగాన్ని బలోపేతం చేయడం ద్వారా భావితరాల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయచ్చనే ఉద్దేశంతో పాఠశాల విద్యకు అలాగే ఉన్నత విద్యకు కూడా బడ్జెట్ కేటాయించడం పట్ల రాష్ట్ర విద్యార్థుల తరఫున ఆర్థిక మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారికి మరియు విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. వైసీపీ హయాంలో 3,500 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు పెట్టి పేద విద్యార్థులను వేధింపులకు గురి చేశారు అధ్యక్ష. ఇప్పుడు ఆ బకాయిలు కూడా మన మంచి ప్రభుత్వం చెల్లించబోతోంది. దీని ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు మంచి జరుగుతుంది అధ్యక్ష. అనంతపురం జిల్లా మా సింగనమల నియోజకవర్గంలో ప్రజలు ఎక్కువ శాతం వ్యవసాయం మీద ఆధారపడతారు అధ్యక్ష. దశాబ్దాల కాలం నుంచి నియోజకవర్గంలో త్రాగునీరు, సాగునీరు సమస్య ఎక్కువగా ఉంది అధ్యక్ష. ముఖ్యంగా గండికోట నుంచి పుట్లూరు వయా సుబ్రాయన్ సాగర్ ఎత్తిపోతల పథకం ద్వారా గండికోట నుంచి సుబ్రాయన్ సాగర్ వరకు డిపిఆర్ తయారుగా ఉంది అధ్యక్ష. అది ప్రస్తుతం ఆర్థిక శాఖ క్లియరెన్స్లో ఉన్నది. ఈ పథకం వలన దాదాపు 35,000 ఎకరాలకు సాగు చేసుకునే అవకాశం ఉంటుంది అధ్యక్ష. మా సింగనమల నియోజకవర్గంలో పుట్లూరు, ఎల్లనూరు మండలంలో గ్రామాలకు తాగునీరు సమస్య తీరుతుంది అధ్యక్ష. అలాగే అనేక వాటర్ స్కీమ్స్ ఉన్నప్పటికీ కూడా మా నియోజకవర్గంలో కనీసం తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితిని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. తగు మౌలిక సదుపాయాల కోసం అదనపు బడ్జెట్ని కేటాయించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మా నియోజకవర్గంలో సింగనమల మండలం రాచేపల్లి పంచాయతీలో లిడ్ క్యాప్కి సంబంధించినటువంటి లెదర్ ఫ్యాక్టరీ 42, 2 నిమిషాలు ఫస్ట్ టైం అధ్యక్ష, 2 నిమిషాలు ఫస్ట్ టైం అధ్యక్ష.
ఇవన్నీ నీ నియోజకవర్గ సమస్యలు 0 అవర్లో రేపు ఎక్కువసేపు పెడదాం.
42 ఎకరాల్లో ఉంది అధ్యక్ష. కానీ నిధులు కేటాయించలేక ఆ ఫ్యాక్టరీ గత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. ఆ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభిస్తే సుమారు 3,000 ఎస్సీ కుటుంబాలకు ఉపాధి కలుగుతుంది అధ్యక్ష. కావున ఫ్యాక్టరీపై దృష్టి సారించి నిధులు కేటాయించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా బీసీ, ఎస్సీ స్కూల్స్ అండ్ హాస్టల్స్కు సరైన మౌలిక సదుపాయాలు లేవు అధ్యక్ష. ఎందుకంటే అక్కడ కనీసం వాటర్ ఫెసిలిటీస్, కరెంట్ ఫెసిలిటీస్ లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నప్పటికీ తల్లిదండ్రులు బడులకు పంపించేందుకు కూడా మా పిల్లలను బడులను కూడా పంపించట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా ఆడపిల్లలను చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేస్తున్నారు అధ్యక్ష. అందుకనే స్కూల్స్ అండ్ హాస్టల్స్కి మౌలిక సదుపాయాలు అందించాలని సంబంధిత మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అడుగడుగున అన్యాయం చేస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించి 40,000 కోట్ల రూపాయలను దారి మళ్లించి తీవ్ర అన్యాయం చేశారు అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ పథకాలు రద్దు చేసి వాటిని పునరుద్ధరించాలని, సంక్షేమాన్ని అభివృద్ధి బాటలో పట్టించాలని ఈ సభా వేదికగా కోరుతున్నాను అధ్యక్ష. ఇప్పటికే కొన్ని పథకాలను పునరుద్ధరించారు. వాటిలో విదేశీ విద్య వంటి పథకాలు బడుగు బలహీన వర్గాలకు విద్యార్థులకు మంచి జరుగుతుంది అధ్యక్ష. ఈ విద్యార్థుల ఉన్నతి కోసం కూటమి ప్రభుత్వం కృషి చేయటం ఎంతో సంతోషిస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం బడ్జెట్లో అధిక ప్రాధాన్యత ఇస్తూ ఆర్థికంగా, సామాజికంగా, విద్యా వైద్య రంగాల్లో చేయూతనిచ్చే విధంగా ఎస్సీ వెల్ఫేర్ నిధులు కేటాయించడాన్ని ఆనందిస్తున్నాం అధ్యక్ష. ఎన్ని అవాంతరాలు ఎదురైనా వెనుతిరగకుండా ముందుకు సాగుతున్నటువంటి లక్ష్యంగా బడ్జెట్ను రూపొందించారు. మా పరిస్థితులను అర్థం చేసుకొని మా జిల్లా మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారు మా వెనుకబడిన నియోజకవర్గంపై కొంచెం దృష్టి సారించి అదనపు నిధులు కేటాయించవలసిందిగా కోరుతూ ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించి మళ్లీ ఇండియాలోనే నెంబర్ 1 రాష్ట్రంగా నిలిపే లక్ష్యంలో కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే అలాగే, చాలమ్మా.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆనరబుల్ డిప్యూటీ స్పీకర్ గారికి ధన్యవాదాలు అధ్యక్ష.
ఆదినారాయణ రెడ్డి గారు.
జై భీమ్.
మొదటిసారి మా జమ్మలమడుగు తరఫున మీరు మొదటిసారి అభినందనలు. యాక్చువల్గా కోవిడ్-19 వచ్చింది. కోవిడ్-19 అధ్యక్ష, ఇక్కడ ఆయన కోవిడ్-19 అంటే కరోనా, ఈయన పేరు జరోనా. ఇక్కడ ఉండాల్సినోడు ఎక్కడో ఉండి నిన్నంతా అదే ముత్తుకోవడం. అందరూ బడ్జెట్ బాగుందంటే ఊరందరిది ఒకదారి, ఉలిపి కట్టది ఒకదారి. తను పోతూ రాచెప్పినగా అందరినీ తోడుకొని పోయినాడు 10 మందిని. వాళ్ళనన్నా పంపాలి కదా ఇక్కడికి, మీకు బాగా స్నేహితం కదా, నాకు కూడా బాగా స్నేహితుడే. ఎట్లా ఒకటి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి ఒకసారి తోడుకొని వచ్చి ఈ బడ్జెట్ బాగుంది, ప్రతి ఐటెం బాగుంది. అసలు మొన్నటి వరకు అంటే 11వ తేదీ ప్రవేశపెట్టేంత వరకు మనం చేసిన పనులు వరుసగా అధ్యక్ష, అతను చూసి అందరూ అనుకుంటారు అసూయతో రాలే అతను. ఈ రకమైన బడ్జెట్ అద్భుతంగా ఉంది, ఈడ మనం మాట్లాడుతుంటే అతను చూడలేడు, క్వశ్చన్ చేయలేడు, చేసినా మన రిప్లైకి తట్టుకోలేడు. ఇంత అద్భుతమైన బడ్జెట్ను పట్టించుకోకుండా బయట ముత్తుకుంటే ఏమొస్తుంది?
అధ్యక్ష, ఐఏఎస్ వాళ్ళు కానీ, ఐపీఎస్ కానీ, 10th class వాళ్ళు కానీ, లేదా ఇంటర్మీడియట్ కానీ ఎగ్జామ్ రాయాల్సింది హాల్లో రాయాలా? బయట రాస్తే ఒప్పుకుంటారా? బడ్జెట్ నువ్వు బయట మాట్లాడితే ఒప్పుకుంటారా?
ఫెయిల్ అవుతారు
మీకు కూడా మంచి ఆలోచన ఉంది. ఫస్ట్ డే ఆయన చేయి పట్టుకొని చెప్పినారు, రోజు రారా నాయనా అని. వచ్చినాడా? గవర్నర్ మాట్లాడుతుంటే ఆ రోజు ప్రసంగంలో పేపర్లు ఇసిరి కొట్టారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు బయట సభలో చించి పారేసినాడు. మేము ఇక్కడ చించి పారేస్తామంటే రాడు. ఎప్పుడు వచ్చేదో చెప్పాలా. ఈ బడ్జెట్ సూపర్గా ఉంది, ప్రతి ఐటెం అద్భుతంగా ఉంది. ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, సవరణ చేసుకుంటారు. నీ ఆలోచన చెప్పాలా. అసలు మనం కూడా ఒక విషయం అధ్యక్ష, అందరూ లిక్కర్ షాపులు ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారు ఇప్పుడే చెప్తున్నాడు, నేను ఐటెం మిస్ చేసినా అని. 20% 20-20 అని గతం 20% మేము మార్జిన్ ఇస్తామన్నారు.
చెప్పారు కదా,
ఇప్పుడు 10% మార్జిన్. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, ఆ మార్జిన్ మీరు 20% చేస్తే తప్ప చాలామంది అందరికీ తెలిసింది నష్టపోయినారని. Fact, real fact.
అర్థమైపోయింది, ఆయన చెప్పేశారుగా.
చెప్పలే, అది మిస్ అయింది ఐటమ్. ఇప్పుడు పక్కన మాకు మన వైజాగ్ వెలగపూడి కూడా చెప్తున్నాడు, నేను కూడా మిస్ చేసినా నాకు అవకాశం ఇవ్వలేదని. బడ్జెట్లో ప్రతి ఐటము పొందుపరిచినది అమలు చేయాలా. నేను మొన్న కూడా విప్పుగా అయినందుకు మొన్న లోకేష్ బాబు సమస్యలో పయ్యావుల కేశవ్ గారిని కూడా అడిగిన, బడ్జెట్ 100% మనం రెక్టిఫికేషన్ ఉంటుందని, రెక్టిఫికేషన్ కావాలని, ప్రతి ఐటెం కావాలని. ఎక్కువ విషయం మాట్లాడితే మాకు టైం ఇవ్వడం లే. కేవలం బుల్లెట్ పాయింట్స్ ఏమంటే మన బడ్జెట్ అన్ని రంగాల్లో అద్భుతంగా ఉంది. అందులో స్పీకర్ గారు వస్తున్నారని మీరు అప్పుడే హెచ్చరిక చేస్తున్నారు. అతన్ని రమ్మనాలా, ఎప్పుడైనా వచ్చి మాట్లాడాలా. ఇంకా 5 రోజులు 6 రోజులు టైం ఉంది. ప్రతి దాన్ని మనం సమర్థించేదానికోసం వస్తున్నాడా,
నిన్న కూడా ఆహ్వానించాం నిన్న సభాముఖంగా.
ఆహ్వానిస్తాం. మనం అందరం లెటర్లు రాసి ప్రెస్కి ఇవ్వాలని అధ్యక్ష. అతను వచ్చేంత వరకు ఈ సభను జరుపుతూనే ఉంటాం.
ఇప్పుడు
నమస్కారం అధ్యక్ష.
ఇదిగో సెలవు. యశ్ గారు రెడీయా? ఓకే.
నమస్కారం అధ్యక్ష, ధన్యవాదాలు మీరు సమయం ఇచ్చినందుకు. బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి 3 రోజులు పాటు జరిగినటువంటి చర్చలో అనేక మంది గౌరవ శాసనసభ్యులు పాల్గొన్నారు అధ్యక్ష. అనేక సలహాలు, సూచనలు, వాటితో పాటు అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. చాలామంది కొత్త సభ్యులు సభలో ఉన్నారు కాబట్టి మరి మంత్రి గారు సభలో ఒక్కోసారి ఇక్కడ ఒక్కోసారి కౌన్సిల్లో ఉన్నారు, మేము చెప్పింది విన్నారో లేదో అనేటువంటి ఆలోచన, అనుమానం కూడా ఉంటుంది.
పూర్తిగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడ పైన గ్యాలరీలోనూ అధికారుల టీంని వేయడం జరిగింది. సభ్యులు చెప్పినటువంటి ప్రతి సమస్యని, ప్రతి సలహాన్ని, ప్రతి సూచనని కూడా నోట్ చేసుకుని కుమార్ గారు ప్రారంభిస్తే గౌరవనీయులు జయనాగేశ్వర రెడ్డి గారు, థామస్ గారు, తెనాలి శ్రవణ్ కుమార్ గారు, అరవింద బాబు గారు, వాల్మీకి పార్థసారథి గారు, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, కొండ్రు మురళీమోహన్ గారు, ఈశ్వరరావు గారు, విజయ్ కుమార్ గారు, ఏలూరి సాంబశివరావు గారు, ఎంఎస్ రాజు గారు, చదలవాడ అరవింద బాబు గారు, కాలవ శ్రీనివాసులు గారు, శంకర్రావు గారు, జయకృష్ణ గారు, మరి ఉపసభాపతి గారు కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. రెడ్డి గారు, విష్ణుకుమార్ రాజు గారు, శ్రీమతి మాధవి గారు, శ్రావణి గారు, చివరిగా ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది అధ్యక్ష. వీరందరూ చేసినటువంటి సలహాల్ని, సూచనలు కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది అనేటువంటిది శాసనసభ ద్వారా సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష. ప్రభుత్వం బడ్జెట్లోకి వెళ్లే ముందు, బడ్జెట్ గురించి సమాధానం చెప్పే ముందు, ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 150 రోజుల్లో ప్రభుత్వం చేసినటువంటి, సాధించినటువంటి ప్రగతిని కూడా కొద్ది మాటలు చెప్పాలనుకుంటున్నాం అధ్యక్ష. తొలి సంతకం మెగా డిఎస్సితో 16,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే రకంగా సంతకం పెట్టడం, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన సంతకం చేయడం, మూడో సంతకం పెన్షన్లని ఒక్కసారిగా 4,000 రూపాయలకి పెంచుతూ సంతకం చేయడం, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ల ఏర్పాటుపై, ఐదో సంతకం స్కిల్ సెన్సస్పై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టడం అధ్యక్ష. మరి ఈ 150 రోజుల్లో ఒకవైపు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిపాలనా యంత్రాంగం మీద అవగాహన పెంచుకుంటూ కొత్త మంత్రివర్గ కూర్పుతో ప్రతి ఒక్కరూ కూడా డెడికేటెడ్గా, కమిట్మెంట్గా పనిచేస్తూ ప్రభుత్వ ఆలోచనల్ని, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని అమల్లో పెట్టే రకంగా తమ తమ శాఖల్లో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అధ్యక్ష. మొదటి నెలలోనే పెన్షన్ని 4,000 రూపాయలు చేయడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో మనం చూసాం అధ్యక్ష, 1,000 రూపాయలు పెంచడానికి సంవత్సరానికి 250, 250, 250 అంటూ అదేదో గొప్ప కార్యక్రమం చేసినట్టుగా సాగదీశారు అధ్యక్ష. 2014-19 మధ్య 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 2,000 రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. ఇవాళ 4,000 రూపాయలు చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే అన్నటువంటి ఈ సందర్భంగా చెప్తున్నా అధ్యక్ష. మరి అన్నా క్యాంటీన్లను 175 ప్రారంభించడానికి ఏర్పాటు చేసి ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లని అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని పేదల ఆకలిని తీర్చడానికి కూడా ఈ ప్రభుత్వం వెంటనే కార్యాచరణ ప్రారంభించింది అధ్యక్ష. దీపం పథకం కింద ఏదైతే మా ఎన్నికల్లో సూపర్ 6 కింద మేము ప్రమాణం చేశామో, ప్రామిస్ చేశామో దాన్ని అమలు చేయడానికి 3 ఉచిత సిలిండర్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో పండుగలాగా మహిళలు ఆ పథకాన్ని వినియోగించుకోవడం జరుగుతూ ఉంది అధ్యక్ష.
ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి మాత్రం సూపర్ 6 అమలు ఇంకా ప్రారంభం కాలేదు, ప్రారంభం కాలేదు అంటూ మా ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడో ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది అధ్యక్ష. మరి గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలని నిర్వీర్యం చేస్తే దాదాపు 1450 కోట్ల రూపాయల్ని గ్రామ పంచాయతీలకు, 300 కోట్లని మన మున్సిపాలిటీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వాళ్ళ పార్టీకి చెందినటువంటి సర్పంచులు ఉన్నా కూడా వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా మనసొప్పలేదు అధ్యక్ష. ప్రజాస్వామ్య పరిరక్షణలో తెలుగుదేశం పార్టీ గ్రామాల్ని బలోపేతం చేయాలి అని వైఎస్ఆర్ సిపి నా తెలుగుదేశం అన్న చూడకుండా వాటికి డబ్బులు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. మరి అట్లనే ఇసుకని ఉచితం చేయడం జరిగింది అధ్యక్ష. నీరు చెట్టు బకాయిల్ని 200 కోట్ల రూపాయల పైగా ఉన్నటువంటిది విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం అధ్యక్ష ఏ స్థాయిలో అంటే అధ్యక్ష, చిన్న పిల్లలకు సరఫరా చేయాల్సినటువంటి పౌష్టికాహారం ఏదైతే ఉందో చిక్కీల బకాయిలు అధ్యక్ష. నేను లక్షల కోట్ల గురించి వందల కోట్లు వేల కోట్ల రూపాయలు కాదు అధ్యక్ష, చిన్న పిల్లలకు పెట్టేటువంటి ఆహారం చిక్కీల బకాయిలు 175 కోట్లు సంవత్సరాలుగా పెండింగ్ పెట్టింది అధ్యక్ష. నారా లోకేష్ గారు మంత్రి అయిన వెంటనే ఫస్ట్ రిక్వెస్ట్ ఆయన నుంచి వచ్చింది, మాకు ఆ బిల్లులు రిలీజ్ చేయండి, చిన్న పిల్లల్ని కూడా ఇబ్బంది పడుతున్నారు, ఏ శాఖని కూడా చూడకుండా ఎవరికి ప్రాధాన్యత అనేటువంటిది ఇవాళ మా ప్రభుత్వం డిసైడ్ చేసుకున్నాం అధ్యక్ష. మరి రోడ్డు రహదారులు ఏవైతే దయనీయమైన స్థితిలో ఉన్నాయో నవంబర్ 1 నుంచి డిసెంబర్లోగా ప్రారంభించాలని ఇప్పటికే 800 కోట్ల రూపాయలు దానికోసం విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. ఆర్ఎన్బికి మొత్తం 1200 కోట్లని ఇప్పటిదాకా విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. బకాయిలు పేరుకుపోయినటువంటి బిల్లులు పెండింగ్ ఉంటే, కాంట్రాక్టర్లు ముందుకు రానటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళల్లో ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం ఈ ప్రభుత్వం అతీతంగా అందరికీ కూడా విడుదల చేస్తుంది అని చెప్పడం కోసమే ప్రతి ఒక్కరికి కూడా బకాయిలు విడుదల చేయడం ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు రావడము అని అంటే మర్చిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. 5 సంవత్సరాల్లో ఈ నెలలో ఏదో ఒక రోజు వస్తుంది అనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని నెల 1వ తారీఖున జీతం అందించేలాగా చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. అట్లానే 1వ తారీఖునే ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధులందరికీ కూడా బాసటగా నిలిచేందుకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది అధ్యక్ష. మరి ఇవే కాకుండా అధ్యక్ష, ఈ 150 రోజుల్లోనే కేంద్రంతో మాకున్నటువంటి అనుబంధం వల్ల, ఈ ఎన్డీఏలో భాగస్వామ్యం అయినందువల్ల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి విభజన చట్టం ద్వారా రావాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో 15,000 కోట్ల రూపాయల్ని అమరావతికి గ్రాంట్గా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇది అప్ప గ్రాంట్ అనేటువంటిది అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నారు అధ్యక్ష. తొందరలోనే వీటన్నింటికీ కూడా ఇది గ్రాంట్ అప్ప అనేటువంటిది కూడా కేంద్ర ప్రభుత్వమే స్పష్టత ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ లేవనెత్తేటువంటి నాయకులకు చెప్పదలుచుకున్నాం అధ్యక్ష.
దాంతోపాటు పోలవరం అధ్యక్ష, 5 సంవత్సరాలు ఈ శాసనసభలో పోలవరం మీద గడువుల మీద గడువులు పెడుతూ సాగిపోయారు అధ్యక్ష. పోలవరంలో మాత్రం ఒక ఇటుకను కూడా పేర్చలేకపోయినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 12,500 కోట్ల రూపాయల విడుదలకు కేంద్ర ప్రభుత్వ అనుమతిని సాధించుకున్నాం అధ్యక్ష. ఇది చంద్రబాబు నాయుడు గారి పాలన, గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు తేడా అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఢిల్లీకి వెళ్ళారు అని అంటే మీరు మీ కేసుల కోసమో మీ అవసరాల కోసమో తప్ప ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు అన్నటువంటిది ఈ 5 నెలలు జరిగినటువంటి పాలనలోనే కళ్ల ముందు కనపడతా ఉంది అధ్యక్ష. దీంతో పాటు కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు, కడప జిల్లాలోని కొప్పర్తి పారిశ్రామిక పార్కులకు 25,000 కోట్ల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వంతో మంజూరు చేయించుకోవడం జరిగింది అధ్యక్ష. పారిశ్రామిక వేత్తల్ని ఈ రాష్ట్రం వైపు మళ్లించడానికి దేశ స్థాయిలో బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ పార్కులను ఏర్పాటు చేయడానికి కేంద్రం సహకారంతో ఇవాళ ఈ రెండు దగ్గరల పాటు ఇంకా విశాఖపట్నం చెన్నై కారిడార్లోను మరో 5 కారిడార్లకు కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అధ్యక్ష. రైల్వే జోన్ మీద కూడా భూమి పూజకు త్వరలోనే ఏర్పాట్లు చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. మరి ఇవి కాకుండా జాతీయ రహదారుల అధ్యక్ష, 55,000 కోట్ల విలువైన జాతీయ రహదారులని కేవలం 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసేలాగా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కలిసి ప్రణాళికలు రచించారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా ప్రతి రోడ్డు గురించి ఆయన ఫైల్ తీసుకుని నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ప్రతి రోడ్డు మీద వాళ్ళకున్నటువంటి సమస్యల్ని తొలగించి ఈ వేగానికి కారణమయ్యారు అధ్యక్ష. తప్పకుండా దీంతో పాటు మరో 70,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టుల్ని అనుమతి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒకవైపు అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్రాన్ని సరిదిద్దుతూ అవగాహన చేసుకుంటూ మరోవైపు ఢిల్లీలో తమ ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం.